ఏం చేస్తున్నావు?
ఇగో ఈరోజు నాగుల పంచమి కదా, ప్రసాదం రెడీ చేసుకుంటున్నాను, పరమన్నం చేస్తున్నాను. ఇక పుట్టకాడికి ఏమేమి తీసుకోవాలో చూపిస్తా.
మళ్ళీ ఏం చేస్తున్నావు?
ఇగో ఇట్లా చేసుకోవాలి.
ఏంటి అవి? అమ్మో.
మీద వేస్తారు అమ్మవారికి హారం.
Okay, okay, okay.
ఇవి చాలా ప్రధానమైనవి అన్నట్టు. మనం పువ్వుల కంటే ఎక్కువ ప్రాధాన్యత అంటే మన ఏమంటారు, ఇష్టం అన్నట్టు.
అమ్మవారికి.
అప్పట్లో పువ్వులు గివ్వులతో పూజ చేయలేరు, ఓన్లీ ఇట్లా చేసిర్రు అన్నట్టు. ఇట్లాంటివి నేనైతే ప్రతి సంవత్సరం ఐదు చేసుకుంటాను. దేవుడికి కావాల్సిన ఈ పువ్వులు, పువ్వులతో కుంకుమ, పసుపు కాదండి, ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేసి దేవుణ్ణి కొలుచుకోవడం.
మనసు ప్రశాంతంగా ఉంటే దేవుడు కూడా ప్రశాంతంగానే ఉంటాడు.
అంతే, అంతే.
మనిషే ఆగమాగం ఉంటాడు, దేవుడు ఎక్కడికి వెళ్ళి మంచిగా ఉంటాడు?
అదైతే కరెక్టే కదా మళ్ళా.
ఇక నేను పోవాలా మరి?
ఇగో ఇట్లా రెడీ చేసుకుంటా అన్ని. ఇక వచ్చేసిందిగా, ఇక శ్రావణం వచ్చేసింది, కార్తీక మాసం వచ్చేసింది.
ఇవన్నీ కానీ ఇంకా కార్తీక మాసం రాలే, శ్రావణమే స్టార్ట్ అయింది.
ఇక రాను రాను ఇక వస్తూనే ఉన్నాయి పూజలు స్టార్ట్ ఇక.
ఇక అయ్యప్ప స్టార్ట్ అవుతాడు ఇక.
అంతే కదా, ఇక పూజల టైం ఇక.
బోనాలు స్టార్ట్ అయినాయి అంటే ఇక కాదు, అయిపోయాయి ఇక.
ఆషాఢం వచ్చిందంటే అంతే.
అన్ని పండుగలు ఇక.
ఇట్లా కలుపుకొని ఇట్లా చేస్తాను. ఐదు హారాలు చేసుకుంటాను నేనైతే. ఒక్కొక్కరు అయితే ఒక్క హారమే పెద్దది చేసుకుంటారు. నేను మాత్రము ఇట్లా ఐదు చేసుకుంటాను.
ఓకే.
ఈ మిడిల్లా, ఇవి మిడిల్లా ఐదు వచ్చేటట్టు చూసుకుంటా.
లాస్ట్ పోగా మిడిల్లో ఐదు.
ఐదు.
వచ్చినాయి మరి ఇలా?
ఇవి గుడికాడికి పోగానే ఎట్లా చేస్తానో మళ్ళీ చూపిస్తాను నేను.
ఓకే.
ఇట్లా. ఇట్లా ఐదు హారాలు. పరమన్నం ఏమైతుందో ఏమో.
అవునా?
పరమన్నం ఏమైతుందో.
చూద్దాం ఒకసారి. బాగానే ఉంది.
బాగానే ఉందా?
పడుతున్నావు?
లక్కర్లే లేవు ఇంట్లో అసలు.
ఎటు పోయినాయి?
నాకేం తెలుసు ఎటు పోయినాయో.
ఎవరు పెట్టుకుంటారు అవి? నేనా, మా విక్కియాడా, మా నాన్నగాడా?
ముగ్గురు పెట్టుకుంటారు.
అవునా? మేము అందుకే మేము దాచిపెట్టుకుంటాం. మీకేమో ఏడ పడితే ఆడ పడేరి. మీ అమ్మో దిక్కు నువ్వో దిక్కు పడేస్తే మేము దేవుడు ఆడుకుంటూ వస్తాం.
అరే, అట్లా కాదు, అవి ఇరిగిపోయినాయి, కొత్త ఇప్పి.
ఇప్పిస్తాం, ఎందుకు ఇప్పియం? నిన్న మార్కెట్ నేనే పోయినా కదా.
నాకు సోయి లేదు కదా.
పైసలు ఎందుకు ఇయ్యలే మళ్ళీ?
ఆ?
పైసలు ఎందుకు ఇయ్యలే?
పైసలు ఎందుకు ఇయ్యలే?
పైసలు ఎందుకు ఇయ్యలే?
ఇచ్చిన, ఎందుకు ఇయ్యలే?
ఏడిచ్చిన?
అడుగు.
అవి కూరగాయలకే సరిపోయినాయి.
మరి నేనేం చేయాలి దానికి? ఒక కూర ఒకటి ఐటెం తక్కువ తెచ్చుకొని అవి తెచ్చుకోవాలి, అవసరం ఉన్నాయి.
సరే, ఇప్పుడు చెప్పినావు కదా, కూరగాయల బంద్, అన్ని అవే తెచ్చుకుంటాం.
అన్ని ప్లక్కర్ తెచ్చుకొని వండుకొని తింటావా? దేవుడా, ఎక్కడికి వెళ్ళి దొరికిరా?
అన్ని ప్లక్కర్లే తెచ్చుకుంటాం.
ఎక్కడికి వెళ్ళి దొరకవు ఇక ఇద్దరిద్దరు, ఇక ఇద్దరిద్దరు ఎవరు ఇక ఎట్లా చూడు, ఇక ఇద్దరిద్దరే.
పప్పి, రబ్బర్ బ్యాండ్లు నేను గుర్తు ఏ
దేవుడా. వాడు దేవునికి మొక్కుతుండు, సూర్యభగవాన్ని మొక్కుతుండు. ఓ లేపంగా లేపంగా లేచిండు. కానీ లేస్తే ఆగడు మావాడు, లేచేదాకా పరిశాన్. ఏదేదో ఉండే వెనకట స్టార్ట్ అయ్యేదాకా పరిశాన్, స్టార్ట్ అయితే ఆగదు అన్నట్టు. అసలు మనిషి మావాడు. నెక్స్ట్ ప్రోగ్రామ్ శనగలు వేయించుడా? ఓహో, నాకు కొన్ని పెడతావా? ఆడు వేసినాకనే పెడతావా?
అరే.
శనగలు ఎట్లా వేస్తారు మమ్మీ?
చేతితో వేస్తారు. నువ్వు మా నాన్నగాడు వేయించుడు శనగలు మర్చిపోకుండా మళ్ళీ తినాలి.
అట్లా.
అరే, ఎంత నీట్గా అయింది.
నీట్గా వేసినావు నువ్వు.
మమ్మీ తినలేదు.
మమ్మీ కాదు, ఎవరు తినలేదు అది.
నువ్వు కూడా తిన్నావా డాడీ? కాదు, మా మామ కూడా వచ్చింది.
అయిపోయి కార్గిల్ యుద్ధం జరుగుతుంది. ఏం చేస్తారు? అయిపోయిందా ఇంకా?
అయిపోయింది, అయిపోయింది.
అరే అందరు పోసి వస్తురట, అందరు మస్తు మందురట ఆడ. మీరు ఎప్పుడు పోతారు, ఏం కథ?
ఊరన్నారా?
విక్యా నాన్నగాడు పోయొచ్చిండు ఇప్పుడు. ఏమేం పెట్టుకున్నావు, ఏం కథ? అయ్యా పటేలా అయింది అనేది.
పసుపు తెప్పో.
ఏ, లేట్ అయినా సరే లేటెస్ట్ తయారవుతారు విక్యాడు. ఫటాఫట్ ఫటాఫట్.
దానికి జల్దీనే అవుతుంది, అందుకే అంట ఓకే.
ఫటాఫట్ చేస్తాడు. ఏమేం పెట్టుకున్నావు జర ఒకసారి చూపిస్తావా ఇక? ఓకే, వాళ్ళకి పసుపు పెట్టుకుంటారు. మా ఇంటి మహాలక్ష్మికి పెడుతుంది.
అయిపోయింది ఇది.
అరే తాగని.
నువ్వు వస్తావా, ఉంటావా?
అదే వస్తాడు నేను, వస్తాడు వస్తాడు.
వస్తాను జల్దీ స్నానం.
అందుకే దెబ్బ దెబ్బ తాగుతుంటావు. గరమైందా రా?
అరే తాగు తాగురా.
గరం ఉందా?
మమ్మీ నువ్వు తాగు, నువ్వేం
ఏ నేనేం చేయాలరా?
గరం ఉందా లేదా చూపిస్తుండే నీకు.
ఇంకో కాలు మీద పెట్టి చూపిస్తుంది గరం ఉందారా అంటే. దావిడ.
టెక్నాలజీయా?
ఏమో నాకు తెలియదు ఏ నాలెడ్జ్. మా మేడం పెట్టుకుంటుంది ఇక.
పోతుందా ఇది?
నిమిషాలలో రెడీ అయితే ఇక.
ఇంకా రెడీ కాలేదా?
అయిపోయింది, అయిపోయింది.
మరి ఇంకా రెడీ అవుతా అంటావు?
రెడీ అయిపోయింది.
అంటే మేకప్ వేసుకుంటా.
అమ్మో, తెప్పిపో బిడ్డ, తెప్పిపో తెప్పిపో, మేకప్ కిట్ తెప్పిపో.
పప్పి పప్పకి
ఆడ బంజారాలు జూబ్లీహిల్స్ మొక్కన పోతే మేకప్ కిట్లు అమ్ముతారు, అవి తెచ్చుకోపో బిడ్డ.
మేకప్ కావాలట పప్పకి.
మళ్ళీ నాకు కొనిపి పైసలు కొనుక్కోకుండా నువ్వేం నాకు చెప్పాలి.
ఏ అడుకొచ్చుకోపో. ఆడ సినిమా యాక్టర్లు అటు చాలామంది తిరుగుతారు కదా, జబర్దస్త్ యాక్టర్లు వాళ్ళు వీళ్ళు అంతా చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గర పోయి ఆడుకొచ్చుకోపో.
అక్క డాన్స్ క్లాస్ మేకప్ వేసుకోదా?
అది వేరు,
అది
అడుకొచ్చుకుంటుందట, అడుకొచ్చుకుంటుంది.
అది అది అడుకొచ్చుకుందా?
అది కొనుక్కొచ్చుకున్నదా అది.
అది కొనుక్కొచ్చుకుందా? సూపర్ అడిగితే విక్కింది.
అయ్యా కోపం, ఇంత కోపం చూడుకో మనిషి ఎంత కోపం ఉంటుంది. సీటాకు లేదు, కోపం అంటే కోపం. ఒక చూడు, ఒక చూడు, ఒక చూడు.
నాది అవ్వ అసలు చైన్ కావాలి. దాన్ని నాకు అసలు చైన్ కావాలి.
ఎటువంటిది నాయన?
అవ అక్కేసుకుంది.
అమ్మ ఇచ్చే మంచి కాడ ఇచ్చే, చైన్ ఇచ్చే. నువ్వు
కాదు, బంగారు చైనట.
సరిపోయింది.
బంగారు చైన్ డాడీ ఇప్పిస్తాడు అడుగు.
బాబు, బంగారు చైనట తీసుకురా. ఇగో ఏమేమి పెట్టుకున్నా చూపిస్తారా?
చూపి. ఆయిల్ డబ్బాలు, ఒత్తుల ప్యాకెట్లు, పువ్వులు, శనగలు.
పువ్వులు, పాలాలు, ఇగో పాలాలు. ఇలా శనగలు వేసిన, ఇట్లా శనగలు వేయించుకొని ఇలా వేసిన చూడు.
మళ్ళీ ఇవేంటి ఈ పూలు?
ఏ పువ్వులు గౌరీ. ఇగో ఇంతకుముందుకు చేసిన ఇవి. ఇగో పాలాలు, కొబ్బరికాయ, పెరుగు పెరుగు.
పాలాలు, ఈ పెరుగు చెప్పవా? పెరుగు.
కాంపిటీషన్ జరుగుతుంది అక్కడ, WW competition.
ఇగో బెల్లం, అగరబత్తి, పాలు.
సైకిల్ అగరబత్తి, అది అగరబత్తి కాదు. సైకిల్ మీద పోయి తెచ్చిన నేను ఇప్పుడు, అందుకనే
అయ్యా ఏదో ఒకటి అగరబత్తి.
ఇదిగో
సైకిల్ మీద పోయి తెచ్చిన.
తమలపాకులు, అరటి పండు, ఇస్త్రాకు. ఇగో ఇవి పసుపు కుంకుమ అక్కడికి.
ఈ ఫోటో బస్.
ఇదిగో ఇది
ప్రసాదం.
ప్రసాదం.
మా విఖ్యాత ప్రసాదం అంటుంది, ప్రసాదం.
వెళ్ళన్నం. అయ్యో మమ్మీ ఏమో అంటే
మా పప్పి కూడా అంటుంది.
పప్పి కాదు.
ఇగో పూలు పూలు చెప్పినా
అమ్ములు, అమ్ములు
ఇది పెట్టాలి, ఇది పెట్టాలి.
పెట్టేసేయ్.
ఇవి చదివేసరికి రేపు అవుతుంది మమ్మీ.
ఇట్లా ఈ సదరసరి కంటే చేస్తూనే ఉన్నా కదా, నేను ఖాళీగా ఉన్నానా నేనేమైనా?
మీ మమ్మీ చేసే పనులే గట్లుంటాయి రా బాయ్. మీ పెద్ద మమ్మీ ఎట్లా చేసింది, పటాఫట్ అయిపోయింది ఆడ.
అబ్బా,
ఫటాఫట్ వేసేసింది పెద్దమ్మ అయితే.
మరి
నాకు ఏడవసరు అని తెలియక నేను వెనుక ముందు అయిపోయినరా ఈసారి. ఓకే
అక్క నువ్వు వేరే నాకు చేంజ్.
ఇగో పొద్దున ఇక.
పోతున్నాం, బాయ్ డాడీ.
జల్దిరారి. మస్తు ముగ్గురు పోతుర్రు నాయన పాలు పోయడానికి.
ఇక పుట్టకాడికి అయితే వచ్చేసినాము. ఇగో పూజ అనేది ఇగో ఇట్లా చేసుకున్నాము. కానీ మేము చేసేది మార్నింగ్ కాబట్టి ఎక్కువ మంది లేరు. ఆల్రెడీ ఇక జాబ్లోకి వెళ్ళేటోళ్ళు చేసుకొని వెళ్తున్నట్టున్నారు. మేము పోయేసరికి చాలా తక్కువ మంది. కానీ విపరీతమైన గాలి, గాలికి దీపాలు ఉంటాయో ఉండయో అనుకున్నాం. దేవుడి మహిమ వల్ల నా దీపం అయితే నేను మంచిగా పెట్టినాను. మా సార్ని నా దీపం చూపించు అని అంటే అక్కడ అంతా లేడీస్ ఉన్నారు, నేనైతే దగ్గరికి రాను అని అంటే ఇంకా సరేలే అని పెట్టినాను. కానీ నా దీపం అయితే మంచిగా ఇట్లా చుట్టుముట్టు అడ్డు అన్నీ పెట్టి పెట్టినాను. నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మవారికి పసుపు బొట్టు కూడా ఇచ్చినాను. ఇంకా అట్లా అన్నీ చేసుకొని, ఒక్కటి ఏందనంటే ఈ పుట్ట దగ్గరికి వెళ్తే మనము ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు పూజ అనేది. వీళ్ళు ఇట్లా చేయాలి అట్లా చేయాలన్న సాంప్రదాయం ఏం లేదు. ఇంకోటి పూజారులు ఎవరు ఉండరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవాలి. ఇదిగో నేను హారాలు చేసినాను అన్నాను చూడండి. అగో ఆ హారాలు దేవుడికి ఇట్లా వేస్తాను, మనం దండలు లెక్కలు వేస్తాం. పుట్ట కదండి, దేవుడైతేనేమో ఇట్లా మన విగ్రహమో లేకపోతే ఫోటోనో ఉంటుంది, ఫోటోకి వేస్తాము. కానీ ఇక పుట్ట కాబట్టి నేను ఒక 5 చేసినాను, 5 అక్కడక్కడ అట్లా వేసినాను. దీపం ఉండే దగ్గరనేమో కొంచెం ఇట్లా హారం లెక్కల 2 వేసినాను, జాయింట్ పెట్టి వేస్తే అది హారం లెక్కలు అనిపించింది. కానీ నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా ఇక్కడితోటి స్టార్ట్ ఇక మన పూజలు అనుకో, అంటే శ్రావణ శుక్రవారం నుంచి స్టార్ట్ అయినాయి అనుకో. కానీ ఇక నేను ఆ రోజు గుడికి వెళ్ళలేదు. ఇక ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఆడవాళ్ళకి పండుగ అంటేనే పూజలతోని పండుగ కదండి. ప్రతి సంవత్సరం సండే రోజు చేసుకుంటాం, అది కూడా పండగే. కానీ ఈ పండగ వేరు, ఆ పండగ వేరు. అగో నేను అయితే పాలు సపరేట్ తెప్పించుకున్నాను. కొంతమంది అంటే వీలుని బట్టి ప్యాకెట్ తెచ్చుకున్నారు, ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళు ప్యాకెట్. నేనేమో ఇంట్లో నేను సపరేట్ తెప్పించుకున్నాను. అవే ఇగో మా పాప నేను వేస్తున్నాము. మా పిల్లలు రమ్మంటేనేమో రాలేరు. ఇక ఎప్పుడైనా ప్రతిసారి మా పాప నేను కంపల్సరీగా రండి వచ్చి వేసుకోర్రి అని అంటే దోలాడుతుంటే వస్తలేడు మా చిన్నోడు. మా చిన్నోడు వచ్చిండు. ఇక వాళ్ళ డాడీ ఆయన ఇద్దరు అక్కడ పోసేర్రు అని చెప్పినాను. ఇక దగ్గరికి రమ్మంటే ఆడవాళ్ళు ఉన్నారు, నేను రానన్నారు కదా. కొంతమంది ఏమో ప్యాకెట్లతోటే పోస్తున్నారు, కొంతమంది ఏమో ప్యాకెట్ కట్ చేసుకొని డబ్బాలో తీసుకొని వచ్చినారు. ఎవరు వీలుని బట్టి వాళ్ళు. కానీ ఆడికి పోతే చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా నా పూజ పూర్తయింది, కొబ్బరికాయ కొట్టే దగ్గరకు వచ్చేసింది. దేవుడు ఆశీర్వాదాలు మాకు మంచిగా కలగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కలగాలని కోరుకోండి ఫ్రెండ్స్.
మొత్తం అందరికీ మంచి కలగాలని కోరుకుంటున్నాను. ఇక కొబ్బరికాయ కొట్టిన నేను కొట్టే దగ్గర చిన్న రాయి ఉంది, పక్కన ఉన్నామన్నది అక్కడ కొట్టద్దామా ఇక్కడ కొట్టాలని చెప్పింది. ఇక ఆఖరికి అగరబత్తులు ముట్టిస్తున్నాను. అయిపోయింది. అవి చూడండి, కొందరు ప్యాకెట్తో పోస్తున్నారు లేదా అది. పువ్వులు మాత్రం ఫుల్ రేటు ఉన్నాయండి. వామ్మో, 40 రూపాయలకైతే ఎన్ని పువ్వులు ఇవ్వలేడు. ఎందుకంటే పూజలు, ఇంకా పూజల టైం వచ్చిందని అంటే పువ్వులకు మస్తు రేటు. ఇక నా పూజ ఎండింగ్ వచ్చేసిందండి. అక్కడ నుంచి పక్కకు అయ్యప్ప స్వామి టెంపుల్, మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, మల్లన్న టెంపుల్. కానీ ఆ ఏరియాలో అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్క గుడికి వెళ్ళి అన్ని దర్శనం చేసుకొని రావచ్చు. ఇక అయిపోయిందండి. ఇక మేము గేట్ల నుంచి బయటికి వెళ్తున్నాం.
ఏం నేను రెండు మూచటి జరపాలి రోజు అమ్మ.
ఇక మేము అయిపోయినాము. అంతా కొంచెము ఇట్లా చెట్లు చెట్లు ఉన్నాయి. అలా ఇక మాకు నడవనికే చాలా కష్టంగా ఉండేను. ఇక బండి ఎక్కినాం మేము. బాయ్ పోతున్నాం అని చెప్తున్నది మా పాప. సరే అండి, మీరు కూడా ఇట్లానే పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ శుభాలు కలగాలి. Thank you friends.
Please subscribe to our channel.